హలో అండి, ఇప్పుడు మనం కందగడ్డ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను కందగడ్డ పులుసు తయారు చేద్దాం అనుకుంటున్నానండి. ఈ కందగడ్డ చిన్నది ఎంచుకున్నాను నేను, ఎందుకంటే మా ఇంట్లో కందగడ్డ పులుసు ఎక్కువగా తినరు. కానీ ఈరోజు ట్రై చేసి చూద్దామని తీసుకున్నాను. దీన్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని చామగడ్డ పులుసులాగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ ముక్కల్ని ఇప్పుడు కుక్కర్లో వేసి కొద్దిగా వాటరు, కొద్దిగా ఉప్పు యాడ్ చేసి ఒక విజిల్ వచ్చే వరకు స్టవ్ పై ఉంచి అప్పుడు దించేద్దాం అనుకుంటున్నానండి. ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉంచితే ఈ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మరింత మెత్తబడుతూ ఉంటాయి. అందువల్ల ఒక విజిల్ వరకు సరిపోతుందండి. ఈ కందగడ్డను కట్ చేసేటప్పుడు మనకు చేతులు దురదగా అవుతుంటాయి. అందుకే అంటారు కదా పెద్దలు, కందకు లేని దురద కత్తిపీటకెందుకు అని. అందుకే ఈ కంద కట్ చేసేటప్పుడు మన చేతికి దురద రాకుండా ఉండాలంటే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేస్తే దురద రాకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వీటన్నిటిని వేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనిద్దాం. ఇవి మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. వీటన్నిటిని కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉందామండి. మీరు ఎప్పుడైనా కందగడ్డ కూర వండుకున్నారా? మీరు కూడా ట్రై చేసి ఉంటే, వండుకొని ఉంటే మీకు ఇష్టమా ఈ కర్రీ? కామెంట్ చేయండి. నేను ఎక్కువసార్లు కందగడ్డ కూర తినలేదండి, ఇది జస్ట్ సెకండ్ టైం మాత్రమే. కానీ ఈసారి కర్రీ చాలా బాగా వచ్చిందండి. ఇందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేయాలి. ఈ చామగడ్డ పులుసు, కందగడ్డ పులుసు ఇలాంటి పులుసు కర్రీస్కి కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేయడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా టమాటా ముక్కలు వేసుకుందాము. ఈ టమాటా ముక్కలు బాగా వేగనిద్దాం. ఇక్కడ చూడండి, ఇలా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు టమాటా ముక్కలు ఇలా మగ్గిన తర్వాత దీంట్లో కొద్దిగా కారము, ఇంకా ఉప్పు వేసుకొని కలుపుకుందామండి. ఈ కారం అడుగంటకుండా కలుపుకుందాం వీటిని. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక మనము ఉడకపెట్టి పక్కకు పెట్టుకున్న కంద ముక్కలు ఉన్నాయి కదా, అవి వీటిలో వేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలు ఒక్క విజిలే పెట్టాను నేను, కానీ చాలా మెత్తగా ఉడికిపోయాయండి. అందుకే దీన్ని ఫాస్ట్గా కలిపితే చితికిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది అనేసి నేను మెల్లగా కలుపుకొని దీంట్లో కొద్దిగా చింతపండు రసం వేసుకుంటున్నానండి. చింతపండు రసం ఈ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత వేసుకోవాలి, కానీ ఈ ముక్కలు పేస్ట్లా అయిపోతున్నాయి కాబట్టి ముందుగా వేసుకున్నాను. ఇలా చింతపండు రసాన్ని ముందుగా వేయడం వల్ల ఈ ముక్కలు పులుపుకి త్వరగా చినుగవన్నమాట. పేస్ట్లా కాకుండా ఏ ముక్కకు ఆ ముక్క గట్టి పడుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నానండి. ఈ ధనియాల పొడి కొద్దిగా మగ్గేలోగా దీంట్లో సన్నగా కొత్తిమీర తరిగి పెట్టుకొని దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఈ కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత దీంట్లో కావాలనిపిస్తే రసం కొద్దిగా చిక్క కావాలంటే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకోవచ్చండి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాలు ఈ ముక్కలకి ఫ్లేవర్ అంతా బాగా పట్టేటట్టు కలుపుతూ ఉడికించుకుందామండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కందగడ్డ పులుసు ఎంత టేస్టీగా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా వచ్చిందండి. చామగడ్డ పులుసు లాగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.